అధిక మొత్తంలో ఆశ చూపెడుతూ online ద్వారా అమాయక ప్రజలను మోసం చేస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన యూనిటీ మోటా టోకెన్ కాయిన్ దందా కేసులో మళ్లీ నిర్మల్ పోలీసులు వేగవంతం చేశారు. గత ఇరవై ఐదు రోజుల క్రిందట ఈ కేసుకు సంబంధించిన ప్రధాన నిందితులు ఐదుగురిని అరెస్టు చేశారు.
పెడితే ఎక్కువ మొత్తం అధిక మొత్తంలో లాభాలు వస్తాయని చెప్పేసి అమాయక ప్రజల్ని టార్గెట్ చేసుకొని అందులో పెట్టుబడి పెడుతున్నారు. అయితే ఈ నిర్మల్ జిల్లాలో ప్రధానంగా పెట్టుబడి పెడుతున్నారు. దీన్ని జానకి షర్మిల గారు ఈ కేసు స్వయంగా సుమోటో కేసు తీసుకొని తీసుకున్నారు. అయితే అదే విషయాన్ని మనం మనతో జానకి శర్మ గారు ఎస్పీ గారు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి మేడం, ఈ కైన్ గురించి మీరు సుమోటో కేసు ఎందుకు తీసుకోవాల్సింది?
ఈ యూబిట్ కాయిన్ అనేసి వీళ్ళు యాప్ ద్వారా ఆపరేట్ చేస్తున్నారు. దీని గురించి డైరెక్ట్గా అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లేవు అని నా దగ్గరికి చాలా కంప్లైంట్స్ వచ్చాయి. వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తుల మీద డైరెక్ట్గా కంప్లైంట్ ఇవ్వడానికి భయపడడం వల్ల మేము సుమోటోగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళని విట్నెస్లుగా తీసుకున్నాము ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళని. తర్వాత ఈ కేసులో వచ్చేసి లక్ష రూపాయలకి పదిహేను వేలు నెలకి ఇస్తాము, లేదా పదివేల నుంచి పదిహేను వేల వరకు ఇస్తామనేసి జనాల్ని ఆశపెట్టి ఇందులో ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటున్నారు. దీనికి ఏ రకమైన ఆర్బీఐ పర్మిషన్స్ లేవు, గవర్నమెంట్కి సంబంధించి ఎనీ ఆథరైజేషన్ కూడా లేదు. దీనికి ఈ వీళ్ళిచ్చే లాభాలకి ఆశపడి అనేక వేల మంది, లక్షల మంది దీనికి జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రస్తుతం మన రా మన నిర్మల్ జిల్లాకి సంబంధించి దీంట్లో ఫైవ్ స్టార్ ఉన్న వాళ్ళని ఒక ముగ్గురు అండ్ ఫోర్ స్టార్ ఉన్న వాళ్ళని ఒక ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారు. వీళ్ళు కాకుండా అసలైన ఆయన బ్రిజ్ మోహన్ అని, he is in Dubai now. యాక్చువల్గా తను మెయిన్ కింగ్ పిన్ ఉన్నాడు, ఆయన కూడా పట్టుకుంటాం మేము తొందరలో.
అయితే ఇది ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంటు, మళ్ళీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, టీచర్సు, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళని ఏ విధంగా మరి చర్య తీసుకుంటారు వాళ్ళపైన?
దీనిలో ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగుల్ని వీళ్ళు టార్గెట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి క్రెడిబిలిటీ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు చెప్తే వేరే వాళ్ళు నమ్ముతారు అనే ఉద్దేశంతో వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగుల్ని టార్గెట్ చేసి ఫస్ట్ వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ ద్వారా డిఫరెంట్ సంఘ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు కొన్ని గ్రూప్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఎవరైనా సమాజ సేవ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సాధారణంగా ఈ గ్రూప్స్లో జాయిన్ అవుతున్నారు. ఎక్కువ మంది జాయిన్ అయ్యాక then they started injecting the about this app. ఈ యాప్ గురించి చెప్తారు. నెమ్మదిగా వాళ్ళకి నమ్మకం కలిగాక ఆల్రెడీ వీళ్ళు టీచర్స్ ఉన్నారు, లేదా కానిస్టేబుల్స్ ఉన్నారు, లేదా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు చెప్పే మాటలు నమ్మి జనాలు దీంట్లో పెట్టుబడి పెడుతూ ఉన్నారు.
మనకు తెలిసిన సమాచారం ప్రకారం కొన్ని ఊర్లు మొత్తం అడాప్ట్ చేసుకున్నట్లు అంతే దాదాపు hundred percent eighty five percent ఊళ్ళలో పెట్టిండ్రు. వాళ్ళందరికీ మరి మన ప్రజలకు మనం ఏ విధంగా చెప్పగలుగుతాం?
ప్రజలకి నేను ఒకటే చెప్తున్నాను, ఇట్లాంటి అత్యాశకు పోయి దీనిలాంటి దానిలో మీరు ఇన్వెస్ట్ చేయొద్దు. తర్వాత ఎవరైతే దీనివల్ల మోసపోయారో వాళ్ళు మా దగ్గరకు వచ్చి స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళని మేము విక్టిమ్స్గా తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ కంప్లైంట్ చేయలేకపోతే కూడా, కంప్లైంట్ కాదు ఇది, స్టేట్మెంట్ ఇవ్వాలి. స్టేట్మెంట్ ఇచ్చి విక్టిమ్గా తీసుకుంటాము. లేదా ఎవరైతే ఇన్వెస్ట్ చేయించారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
అయితే ఈ ఇంత పెద్ద నేరం జరిగినప్పుడు మీరు మీ డిపార్ట్మెంట్ పరంగా ఏమన్నా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇట్లా కండక్ట్ చేస్తున్నారు అనుకుంటున్నా?
దీనికి సంబంధించి ఇలాగా పోంజీ స్కీమ్స్కి, తర్వాత పిరమిడ్ స్కీమ్స్కి సంబంధించి ఇలా ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు అని డిపార్ట్మెంట్ నుంచి త్వరలోనే మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీనికోసం కళా బృందాలు కూడా ఏర్పాటు చేశాము. వారి ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం.
ఏది ఏమైనట్టు కానీ వీళ్ళు అమాయక ప్రజల్ని వాళ్ళు కాంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు సమాచారం ఇచ్చినా కానీ వాళ్ళ డబ్బులు తిరిగి చెల్లిస్తాం. అంతేకాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము చేయాలని చెప్పేసి మనతో ఉన్నారు. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, నిర్మల్ జిల్లా నుండి.